నల్గొండ, సూర్యాపేట జిల్లాలో ETV ఈనాడు ఆధ్వర్యంలో విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించి కంటి చూపును ఏ విధంగా కాపాడుకోవాలనే విషయంపై అవగాహన సదస్సు నిర్వహించారు. నల్గొండ చర్లపల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ETV ఈనాడు ఆధ్వర్యంలో కంటి వైద్యంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పుట్లా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నారు. మిర్యాలగూడ ప్రభుత్వ పాఠశాలలో కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. సర్వేంద్రియానాం నయనం ప్రధానమని, చిన్నతనం నుంచి కంటిచూపు విషయంలో జాగ్రత్తలు వహించాలని వైద్యులు తెలిపారు. సూర్యాపేటలోని నిర్వహించిన శిబిరంలో తొంభై రెండు మంది విద్యార్థులకు ప్రభుత్వ వైద్యులు పరీక్షలు నిర్వహించారు. కంటి సమస్యలను గుర్తించిన వైద్యులు కొందరు విద్యార్థులకు అద్దాలను తీసుకోవాల్సిందిగా సూచించారు.
కూడా అది వారి వారి వ్యక్తి.